అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఏవిఆర్ పాఠశాలలో జరిగిన SAT పరీక్షలలో మహర్షి విద్యా వికాస్ విద్యార్థులు సత్తా చాటారు. ప్రథమ, ద్వితీయ, తృతీయ ర్యాంకులతో నగదు బహుమతిని పొందారు. వరుసగా పదహైదు స్థానాలలో మహర్షి విద్యా వికాస్ విద్యార్థులు ఉండడం చాలా గర్వకారణమని మహర్షి విద్యా వికాస్ కరెస్పాండెంట్ వేదమూర్తి, ప్రెసిడెంట్ శశికళ, హెచ్ఎం జ్యోత్స్న పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుత్తి మండలంలో ఈ పరీక్షలకు ఏడు వందల మంది విద్యార్థులు హాజరయ్యారన్నారు. అందులో మొదటి పదహైదు స్థానాలలో మహర్షి విద్యా వికాస్ పాఠశాల విద్యార్థులు ఉండడం పాఠశాలకి గర్వకారణమని వారి సందర్భంగా తెలియజేశారు. పరీక్షలలో ఉత్తమ ప్రతిభ కనబరించిన విద్యార్థులకు మంగళవారం మహర్షి విద్యా వికాస్ పాఠశాల కరెస్పాండెంట్ వేదమూర్తి, ప్రెసిడెంట్ శశికళ, హెచ్ఎం జ్యోత్స్న ఆధ్వర్యంలో విద్యార్థులకు మెడల్స్ వేసి అభినందించారు. భవిష్యత్తులో మరిన్ని పతకాలు సాధించాలని విద్యార్థులను ప్రోత్సహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు.
క్యాడర్ ఎగ్జామ్ లో first prize, first cash prize win అయినటువంటి నైనిష్ కి big claps. Nainish go.
Congratulations guys. నువ్వు ఇంకా ఎన్నో ర్యాంకులు సాధిస్తావు, సాధించాలా, ఓకేనా? Very good.
So next Sameera, she got second place for pre primary, అదే ప్రైమరీ ఎగ్జామ్ లో sir. So second cash prize.
Congratulations. And వీళ్ళంతా స్టేట్ లెవెల్లో కూడా ర్యాంక్స్ వచ్చినారు తెలుసా? స్టేట్ లెవెల్ ర్యాంక్స్ తెలుసు కదా వీళ్ళు.
State level కూడా
ఎంతమంది రాసింటారు? పదివేల మంది రాసింటే ఎయిటీన్త్ ర్యాంక్ అంటే మళ్ళీ అది ఎంత గ్రేట్ అది. మన ఉపాధ్యాయులు గ్రేటా కాదా అది?
Nainish the sixth rank state level, state level sixth rank, sixth rank he got.
State sixth rank Madam నిన్న మధ్యాహ్నం చెప్పారు కదా, మన అదే సాయంత్రం చెప్పారు కదా.
Sir. Next Krishna Balaji sir, he got second.
Very good Krishna Balaji, నీకు సంవత్సరానికి త్రీ మార్క్స్ జరుగుతుంది.
And next finally Akhilesh Yadav, he he got he stand in third place sir, he got also cash prize.
Very good. Manager. ఆయమ్మా.